దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి భక్తులెంతో ఇష్టపూర్వకంగా సమర్పించే రాజన్న కోడెలు పక్కదారి పడుతున్నాయని ఆరోపిస్తూ శనివారం బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు ఆధ్వర్యంలో ఈవో కార్యాలయం ముందు బైఠాయించి నిరసన తెలిపారు. కోడెలు పక్కదారి పట్టించడంలో కీలక పాత్ర పోషించిన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా 49 కోడెలను మంత్రి సురేఖ అనుచరులకు రాజన్న కోడెలు ఇవ్వడంపై వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మంత్రివర్గం నుంచి కొండా సురేఖను బర్తరఫ్ చేయాలంటూ డిమాండ్ చేశారు. అలాగే కోడెలను ఇష్టారీతిన పంచిపెట్టిన ఈవో వినోద్ రెడ్డిని సస్పెండ్ చేయాలని బీజేపీ నాయకులు ఈవో కార్యాలయంలోకి చొచ్చుకు వెళ్లి బైఠాయించారు. ఈవో వినోద్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రాజన్న కోడెలను పక్కదారి పట్టించి భక్తుల మనోభావాలు దెబ్బతీసిన మంత్రి, దేవాదాయ శాఖ అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో వెంటనే విచారణ జరిపి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు. ఇదిలా ఉండగా ఆలయ ఈవో మాత్రం కోడెలను ఎలాంటి సొసైటీలకు ఇవ్వలేదని, కోడెలను నిబంధనల ప్రకారమే రైతులకు ఇస్తున్నామని, కోడెల తరలింపు అనేది తప్పుడు అభియోగం మాత్రమేనని, కోడెల తరలింపు వ్యవహారంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకెళ్లిన రైతులు ప్రాపర్గా వాళ్ళు ఒక కోడెలను వ్యవసాయ నిమిత్తంగా
క్లియర్గా చెప్తున్నాం సార్. వచ్చింది పేపర్లో కావచ్చు, కానీ గీసుకోవడం మండలం పోలీస్ స్టేషన్లో మాత్రం కేసు రిజిస్టర్ అయింది. ఎంక్వైరీకి మీకైతే కావాల్సిన మాట వాస్తవం. మేము ఏమంటున్నాము, ఎంక్వైరీ జరగాలి. మీరు రాసివ్వడం కాదు సార్, స్వయాన ఒక రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి గారి సంతకంతో వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ సిఫార్సు
టోటల్ రికార్డ్ ఇస్తా.
మేము ఇప్పుడు చెప్పేది అదే
మాకు రికార్డ్ ఎందుకు సార్?
తీసుకోండి.
సార్, మీరు చెప్పిన దాని మీద నమ్మకం లేకనే మా
మాకు రికార్డ్ ఎందుకు? మాకు అవసరం లేదు సార్.
సార్, 10 పేపర్లు రాయొచ్చు సార్, కొత్త పేపర్లు సృష్టించవచ్చు.
కలెక్టర్ ద్వారా మీరు చెప్పింది ఏదైతే ఉన్నదో చెప్పించండి మాకు.
పేపర్లో
సార్ మేము
మీరు
ఏముంది సార్?
క్లియర్ కట్గా చెప్తున్నాము, మీరు ఏడాదో ఉంటారు, మీరు వెళ్ళిపోతారు.
చెప్పిన దాని మీద మాకు నమ్మకం లేదు.
ప్రతిసారి ఇదే రిపీటెడ్ అవుతుందా సార్?
ఇప్పుడు ఇప్పటికి కూడా ఇంతకుముందు జరిగిన పొరపాట్లను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం
తయారు చేస్తా అన్నారు, పచ్చిగడ్డ పెడతా అన్నారు, నాణ్యమైన దానా ఇస్తా అన్నారు, వాళ్ళని కాపాడుతా అన్నారు, అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
అక్కడ ఉన్న సిబ్బంది కరెక్ట్ లేదు సార్. ఫస్ట్ కోడలు ఇచ్చిన సిబ్బంది కరెక్ట్ లేరు, వాళ్ళు పెద్ద దొంగలు అక్కడ ఉన్నారు. చిన్న ప్రైవేట్ వ్యక్తుల మిగిలిన.
అన్ని మొత్తం వ్యవస్థ బయటకు వచ్చిన తర్వాత దీన్ని సూదిని ముళ్ళ పట్టాలంటే మాత్రం నడవదు సార్. ఇప్పుడు మాత్రం మా కలెక్టర్ గారితో మేము కదలం సార్. ఇటుకే కదలం ప్రతి ఒక్కటి
మీరు పేపర్లో వచ్చింది వాస్తవం కాదని చెప్తున్నారు, అట్లాగే స్టాంప్ వేసి సంతకాలు చేసింది కూడా వాస్తవం కాదంటారు. మరి ఏది నమ్మాలి?
ఇప్పుడు
ఒక మంత్రి గారి
మీరు చెప్పింది.
సమాధానం మీకు చెప్పాలను ఉన్నది ఉన్నట్లుగా
అటు పోతే మంత్రి కాన్సెన్స్ కూడా పంపించారు, ఇక్కడ వాళ్ళు కాదని చెప్పేసి మీరు.
ఉన్నది ఉన్నట్లుగా మీకు ట్రాన్స్పరెంట్గా నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా ఇంతకంటే నా దగ్గర సమాచారం ఏం లేదు. మీరు ఏదన్నా మీరు లేదు, మా దగ్గర చేతుల్లో ఉంది, హృదయంలో ఉంది ట్రాన్స్పరెన్సీ అనేది, మాటలే కాదు మా దగ్గర.
సార్. ట్రాన్స్పరెంటేషన్ అనేది మాటలలో ఉంటాయి కదా సార్, మన వ్యవస్థలు కూడా ఉండాలి కదా సార్. ఒక వ్యవస్థను బయట పెట్టుకొని అభియోగం చేసి మేమే బజార్లో ఉండాలని మాకు కూడా కోరికలు లేవు సార్.
కాదు కాదు, సరే మీకున్న డౌట్స్ తోటి మీరు అడగడం తప్పులేదు, మీరు అడగాలని నేను చెప్పాలా. అది ఎప్పటికీ
డౌట్ కాదు సార్, డౌట్ అంటే ఏం సార్, ఎక్కడో జరిగిందని డౌట్
గురించి కంప్లైంట్ చేస్తాడు సార్. కంప్లైంట్ చేస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా ఎట్లా తెలుస్తుంది, వాళ్ళకు కూడా ఇతను చేసింది ఎంతవరకు అభియోగం నిజం అని చెప్పి కన్సర్న్ అధికారులను కానీ లేకపోతే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకుంటే కానీ తెలిసిన తర్వాత మాత్రమే కోర్టులో కేసు ఫైల్ చేయడం జరుగుతుంది.
సార్. నేను ఒక చిన్న విషయం చెప్తాను సార్, లేదు మీరు కలెక్టర్ గారితో మేము దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ చేస్తామని మాట చెప్పండి.
అంతే తప్ప మా కింది స్టాఫ్ బాధ్యత కాదు
మేము కూడా పక్క జరుపుకుంటాం. అది 2 రోజుల్లో
సార్. ఇప్పుడు ఆయన కలెక్టర్ అంటే ఆయన జిల్లా అధికారి.
జిల్లా అధికారి గారు మనకైనా 2-3 సార్లు విజిట్ చేసి
కలెక్టర్ ఇప్పుడు ఎప్పుడైనా కూడా సార్, ఇప్పుడు ఎప్పుడైనా కూడా మన పై అధికారిని గౌరవించడం మన సాంప్రదాయం ఏదైనా కూడా.
అందుకే సార్ మీరు చెప్పింది మొత్తం అప్పటి నుంచి ఈఓ గారు వస్తారు, వచ్చేదా కోర్టులో పడ్డారు.
కాబట్టి ఇప్పుడు
మేము ఒకటే మాట చెప్తాము, మా కలెక్టర్ గారి హామీ వచ్చారు, ఎవరిని ఇబ్బంది పెట్టాం, దయచేసి అర్థం చేసుకోండి సార్. దేవాలయంలో ఇప్పటివరకు జరుగుతున్నటువంటి అనేక సంఘటనల మీద కేవలం నిరసనలు వ్యక్తం చేసినాము, మనం రిప్రజెంటేషన్ ఇచ్చినాము, నమ్మకం ఉండే పని అవుతుందని చెప్పారని. కానీ వివిధ జిల్లాలకు పోయి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పులు, అన్యమతస్తులకు పోయి కోతలకు గురై నష్టం జరిగి దాంతోపాటు మనోభావాలు దెబ్బ నిన్న దేవాలయ వ్యవస్థ మీద నమ్మకం పోయే పరిస్థితి వచ్చింది సార్.
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో సార్ ఇంకొక విషయం, ఇప్పుడు మీ కేవలం మీకోసమే సారు hyderabad నుంచి అక్కడ
ప్రతి దొరికేదాకా మాత్రమే వెళ్ళాం సార్. సార్ కలెక్టర్ హామీ దొరికేదాకా మాత్రమే వెళ్ళాం సార్. సార్ మీ ఉద్యోగం సార్, మీ ఉద్యోగం.
లేదు సార్, నేను ఇక్కడ చెప్తాను, అది కాదు.
డ్యూటీ అది, ఆయన డ్యూటీ.
తెలంగాణలో అతిపెద్ద పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి పుణ్యక్షేత్రం. కోట్లాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని వాళ్ళ మొక్కు నెరవేరిన వెంటనే కోడె మొక్కు సమర్పించుకుంటా ఉన్నారు. మరి కోడెల మొక్కు విషయంలో, కోడెల నిర్వహణ విషయంలో మరి కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్నటువంటి చెప్పే దేవాదాయ శాఖ గత 6 నెలలుగా మరి రాజన్న కోడెల దగ్గర ఉన్నటువంటి 2000 కోడెలను మరి రైతులకు పంపిణీ చేసినామని చెప్పి పెద్ద ఎత్తున హంగు ఆర్భాటాలతో మరి వారు కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి స్వయాన దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండ సురేఖ గారు వారి యొక్క నియోజకవర్గంలో మరి లేని ఒక గోశాలకు ఒక అన్య మతస్థునికి 60 కోడలను కేటాయించే విధంగా వారి యొక్క సిఫారసు లెటరు, ఆ లెటర్ మీద ఉన్నటువంటి వారి సంతకం, మరి 60 కోడలను మరి ఈవో గారు మరి ఎలాంటి ఎంక్వైరీ లేకుండా ఆ గోశాలకు అప్పచెప్పడం, అప్పచెప్పిన వెంటనే అక్కడ ఉన్నటువంటి వారు మరి దాదాపు 50 కోడలను మరి కబేరాలకు తరలించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే హిందువుల పట్ల వాళ్ళ నిర్లక్ష్యం, దేవాలయం తప్ప వాళ్ళ నిర్లక్ష్యం కొట్టేసినట్టు కనబడుతుంది. ఎప్పుడు కూడా కుండీల మీదనే వాళ్ళ దృష్టి ఉంది కనుక మరి వెంటనే హిందువుల మనోభావాలను కాపాడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈవోని సస్పెండ్ చేయాలి, దేవాదాయ శాఖ మంత్రిని బర్తరఫ్ చేయాలి, కలెక్టర్ గారిచే నిజ నిర్ధారణ జరిపి మరి వెంటనే హిందువుల యొక్క మనోభావాలను, భక్తుల యొక్క మనోభావాలను, దేవాలయం యొక్క పవిత్రతను కాపాడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రతిసారి మీరు నిరసన చెప్తారు, వెళ్ళిపోతారని మీరు అనుకుంటారు కావచ్చు, కానీ ఈరోజు జరిగే నిరసన ఇది భగవంతునికి భక్తునికి మధ్య అనుసంధానంగా జరిగే కార్యక్రమం ఉంటుంది కనుక పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని మిమ్మల్ని హెచ్చరిస్తాం.